జ్యోతిష్యం ప్రకారం మూడు గ్రహాల యుతి కొన్ని రాసుల వారికి కలలో కూడా ఊహించని ధనయోగాలు పట్టనున్నాయి. అందులో వృషభం. ఈ రాశికి నాలుగవ స్థానంలో ఈ మూడు గ్రహాల కలయిక జరుగుతున్నందువల్ల అనుకోకుండా ఆస్తి లాభం, భూలాభం, గృహలాభం కలిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమై విలువైన ఆస్తి లభించడం జరుగుతుంది. ఉద్యోగంలో హోదా పెరగడం వల్ల జీతభత్యాలు, అదనపు రాబడి వృద్ధి చెందుతాయి. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు కూడా బాగా తగ్గి లాభాలు పెరగడం ప్రారంభమవుతుంది. రావాల్సిన డబ్బు బాకీలు పూర్తిగా చేతికందుతాయి. కర్కాటకం. ఈ రాశికి ధనస్థానంలో ధనస్థానాధిపతి రవితో సహా మూడు గ్రహాలు కలవడం వల్ల ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్లు లాభాల వర్షం కురిపిస్తాయి. రావాల్సిన సొమ్మంతా చేతికి అందుతుంది. కుటుంబ పరంగా కూడా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. అదనపు ఆదాయానికి సంబంధించి ఎలాంటి ప్రయత్నం చేపట్టినా విజయవంతం అవుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. సింహరాశి. ఈ రాశిలో రాష్ట్రాధిపతి రవితో సహా మూడు గ్రహాలు యుతి చెందడం వల్ల దాదాపు పట్టిందల్లా బంగారమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతి కలగడంతో పాటు జీతభత్యాలు కూడా బాగా పెరుగుతాయి. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పూర్తిగా పరిష్కారం కావడంతో పాటు ఆర్థికంగా ఇతరులకు సహాయం చేయగల స్థితికి చేరుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. లాభదాయక పరిచయాలతో పాటు లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. తులారాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి, బుధ, కేతువులు కలవడం వల్ల అనేక మార్గాల్లో ధనలాభాలు, ఆదాయ వృద్ధి కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీల వల్ల అంచనాలకు మించిన లాభాలు కలుగుతాయి. ఒకటికి రెండు సార్లు ధనయోగాలు కలిగే అవకాశం ఉంది. రావాల్సిన సొమ్ము, రాదనుకున్న సొమ్ము కూడా తప్పకుండా చేతికి అందుతాయి. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు ఆశించిన స్థాయి ఆదాయ వృద్ధి ఉంటుంది. ధనుస్సు రాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో ఈ మూడు గ్రహాల కలయిక వల్ల అనేక విధాలుగా అదృష్టం తలుపు తడుతుంది. విదేశీ ధనం అనుభవించే యోగం కూడా పడుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అందివస్తాయి. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. సొంత ఇంటి లాభం కలుగుతుంది. అదనపు ఆదాయానికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. ఆర్థిక లావాదేవీల వల్ల ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. కుంభం. ఈ రాశికి సప్తమ స్థానంలో రవి, బుధ, కేతువుల యుతి వల్ల ఉద్యోగంలో పదోన్నతితో పాటు జీతభత్యాలు అంచనాలను మించి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం చేపట్టినా సక్సెస్ అవుతుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడ్డం, పెళ్లి సంబంధం కుదరడం వంటివి జరుగుతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందే అవకాశం ఉంది.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.